ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది the Creek Planet Schools and Ambitus World Schools.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Cine నటుడు శివాజీ మహిళల డ్రెస్సింగ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనం కనిపిస్తున్నాయి. డ్రెస్సింగ్ మాత్రమే కాదు, మహిళల అవయవాలని సామాన్లతో పోలుస్తూ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రోలింగ్, బులీయింగ్ అవుతుంది, బాడీ షేమింగ్ కూడా అవుతుంది. అందులోనూ ఇప్పుడు పర్టికులర్ గా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి సినీ నటులు చీరల గురించో లేకుంటే వాళ్ళ డ్రెస్ సెన్స్ గురించో మాట్లాడమే కాదు, అవయవాల గురించి కూడా మాట్లాడడం. యాక్చువల్ గా మనం ఎటువైపు వెళ్తున్నాం, దేని గురించి మాట్లాడాలి, దేన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మనతో పాటుగా ఉన్నారు POW సంధ్య గారు. సంధ్య గారు నమస్తే,
నమస్తే.
ఎలా ఉన్నారు మీరు?
Yeah! I'm fine.
So ఈ రోజు విన్నటువంటి వ్యాఖ్యలు చూస్తే ఏమనిపిస్తోంది మీకు?
అతని వ్యక్తీకరణ చాలా అభ్యంతరకరంగా, <clears throat> అసభ్యంగా కూడా ఉందని నేను చెప్పాలనుకున్నా. ఎందుకంటే అతను అదేంటి, నేను ఫస్ట్ ఆశ్చర్యపోయాను. ఎప్పుడో 30 ఏళ్ల క్రితం. మా వస్తువు మీ ఇంట్లో ఉందంటున్నారు. ఏం వస్తువు ఉంది అంటే మనిషిని వాళ్ళు వస్తువుగా చెప్తున్నారు. అంటే అటువంటి ఒక భావజాలం మన సమాజంలో ఉంది. ఇవాళ అతను ఏదో నీతులు చెప్పబోయి ఎంత అసభ్యంగా సామాన్లు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అలా మాట్లాడారు అంటే అది చాలా అవమానకరమైనటువంటి వ్యక్తీకరణ. అంటే ఇతను హీరోయిన్లకు చెప్పాడు కదా, హీరోయిన్లు మీరు చీరలు కట్టుకుంటేనే అందంగా ఉంటారు, అందంగా కనపడతారు. ఈయన ఎవరండి, ఎట్లా కనపడతా, ఎట్లా ఏం కట్టుకుంటే అందంగా చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. రెండోది, ఆయన హీరోయిన్లు అని అన్నారు కదా, నిర్మాతలు దర్శకులు ఆడవాళ్ళని అసభ్యంగా చూపించకండి, ఆడవాళ్ళకి చీరలే కట్టండి అని ఎందుకు చెప్పలేకపోయాడు? అంటే ఈ సినిమా రంగంలో చాలా కాలం
మీరు ఇలాంటి డ్రెస్సులు వేయించకండి, ఇలాంటి డ్రెస్సులు వేయించకండి అనే సజెషన్ అదే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పొచ్చు కదా.
అలాగే హీరోలు మీ పక్కన మీరు పై నుంచి కిందికి ఫుల్లుగా డ్రెస్సులు వేసుకుని మీ పక్కన హీరోయిన్లకి ఎంత తక్కువ బట్టలు ఉంటే అంత బాగుంటుంది అన్నట్లుగా వ్యవహరిస్తుంది సినిమా ప్రపంచం. నిర్మాతలు, దర్శకులు, హీరోలు మీరు అట్లా స్టాండ్ తీసుకోండి, హీరోలు మీ పక్కన తక్కువ బట్టలు వేసుకుని ఆడవాళ్ళు ఉండొద్దు అని మీరు స్టాండ్ తీసుకోండి అని ఏమన్నా చెప్పగలిగాడా ఎప్పుడైనా? ఈయన నటించిన సందర్భాల్లో చెప్పగలిగాడా, నేను నటిస్తున్న సందర్భంలో నా పక్కన ఉండేటువంటి స్త్రీలను మీరు గౌరవంగా చూపించాలి అని ఎప్పుడైనా ఈయన స్టాండ్ తీసుకున్నాడా? పోనీ ఇప్పుడు చెప్పవలసిన అవసరం కేవలం హీరోయిన్లకే ఉందా? అంటే హీరోయిన్లు నిర్ణయించుకునే శక్తా, నిర్ణయాత్మక శక్తిగా స్త్రీలు ఉన్నారా, హీరోయిన్లు ఉన్నారా? పోనీ ఏ హీరోయిన్ అయినా నేను ఈ బట్టల్లో కంఫర్టబుల్ కాదు, నేను ఈ బట్టల్లో నటించను అంటే అగ్రి అయినటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పమనండి. ఇవాళ తమన్నా, కాజోల్, అనేక మంది హీరోయిన్లు ఉన్నారు కదా ఇవాల్టి ఈ తరం హీరోయిన్లు, వాళ్ళు చీరల్లో లంగావోణిల్లో కూడా కనపడుతున్నారు కదా మనకు అప్పుడప్పుడు ఆయా పాత్రలను బట్టి. మరి ఈ ఈ ఈ ఏ హీరోయిన్ నేను మోడర్న్ డ్రెస్సులు మాత్రమే వేసుకుంటాను డిమాండ్ చేసింది నాకు చెప్పండి. అంటే ఈ హీరోయిన్లు అందరూ తమ చాయిస్ ప్రకారం వేసుకుంటున్నారని శివాజీ అనుకుంటున్నారా? వాళ్ళ చాయిస్ ప్రకారం కాదు కదా. లంగావోణి వేసుకున్నా, చీర వేసుకున్నా, ఇంకో మోడర్న్ డ్రెస్ వేసుకున్నా అక్కడ కాస్ట్యూమ్ డిజైనర్స్ వేరే ఉంటారు. అవన్నీ నిర్మాతలు, నిర్మాతల భార్యలో లేకపోతే దర్శకులో, దర్శకుల భార్యలో ఇంకెవరో బయట ఉన్న కాస్ట్యూమ్ డిజైనర్స్ డిసైడ్ చేస్తున్నారు. అది వాస్తవం కదా. సినిమా గురించి కొంచెం జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా అంగీకరించే విషయం. ఆయన ఎందుకు అంటే ఆయన తన ఆధిపత్యాన్ని చూపించడానికో, తన చులకన భావాన్ని చూపించడానికో ఆ కడుపులో ఉన్న వికారం అంతా బయట పెట్టాడు ఆ భాషతో. ఆ వ్యక్తీకరణ చాలా అభ్యంతరకరంగా ఉంది. కానీ అది స్త్రీలు మాత్రమే నిర్ణయించుకుంటున్నారని అతను ఎలా మాట్లాడుతున్నాడు? అట్లాగే సందర్భం సమంత గాని నిధి అగర్వాల్ గాని ఫంక్షన్స్కి వచ్చినప్పుడు అట్లాంటి బట్టలు వేసుకున్నారు అనేది కూడా మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళ మీద అట్లా చేతులేసి వాళ్ళని ఒత్తేసి వచ్చిన జనాలకి ఎవరికైనా వాళ్ళు ఏమైనా పబ్లిక్ ప్రాపర్టీయా? వాళ్ళు ఏ బట్టలు వేసుకొచ్చారు అనే ఆ కారణం చూపించి, అంటే అతను అన్యాపదేశంగా ఏం చెప్పాడు, మీరు ఇట్లాంటి బట్టలు వేసుకొచ్చారు కాబట్టి మిమ్మల్ని ఎక్కి తొక్కారు, మిమ్మల్ని తోసేశారు, ఇబ్బంది పెట్టారు అని చెప్పదలుచుకున్నాడా? ఇవన్నీ వాస్తవం కాదు. ఎందుకంటే ఏ బట్టలు వేసుకున్నా అతని ఇప్పుడు మనకి చాలా మనకు కొన్ని టేస్ట్లు ఇష్టం ఉంటాయి. గుమగుమలాడే బిర్యానీనో స్వీటో పక్కింట్లో చేస్తే మనం పోయి తెచ్చేసుకుంటున్నామా అండి? వాళ్ళ ఇంట్లో మనకి ఇష్టమైన టేస్ట్ మనం ఆస్వాదిస్తాం. ఆ స్మెల్ అబ్బా నాకు నచ్చిందని వెళ్ళి తెచ్చేసుకుంటున్నామా? ఒక నియంత్రణ అనేది పాటిస్తున్నాం కదా. కావాలంటే కొనుక్కుంటాం, లేకపోతే మనమే చేసుకుంటాం. అంతేకాని పోయి వాళ్ళ ఇంట్లో మనకు నచ్చిన నోట్లో నీళ్లు ఊరాయి కాబట్టి అని తెచ్చుకోం కదా. అంటే మనిషికి అది కూడా వర్తించదా? అంటే ఆమె టెంప్టింగ్ గా ఉంది అనేది అది ఎంత అన్యాయమైనటువంటి మాట అంటే, ఈ దేశంలో జరిగే అత్యాచారాలన్నిటికీ వస్త్రధారణ కారణమే కాదు. అత్యాచారాలు వాళ్ళకి అవైలబిలిటీ, లేకపోతే చులకన భావం, లేకపోతే పెడోఫిలిక్స్, లేకపోతే పేద దళిత లేదా కింది వర్గాలకి వాయిస్లెస్ పీపుల్ మీద చేశారు. ఎక్కడైనా హెల్ప్లెస్ అనుకున్న ప్రతిసారి అత్యాచారం జరిగింది. కానీ మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటేనే అత్యాచారం జరిగింది అని చెప్పగలరా వీళ్ళు? బెంగళూరులో ఒక యాక్టివిస్ట్, ఒక ఆర్టిస్ట్ ఒక ప్రదర్శన పెట్టింది. 99 100 అత్యాచారాలుగా ఆమె వస్త్రాలను పెట్టింది అక్కడ. వాళ్ళ కాస్ట్యూమ్స్ అంటే వాళ్ళు అత్యాచార సందర్భంలో వేసుకున్న దుస్తుల్ని పెట్టింది ఆమె, ఎగ్జిబిషన్ పెట్టింది. దాంట్లో 99% సాంప్రదాయ దుస్తులే ఉన్నాయి. భారతదేశంలో జరిగే అత్యాచారాల్లో కూడా 98% సాంప్రదాయ దుస్తులతో అనేది ఒక స్టడీ జరిగింది. ఏ రకంగా చెప్తారు వస్త్రధారణ వలన అత్యాచారాలు జరిగినాయని? అది చెప్పి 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 అయిపోయింది. ఇప్పుడు ఈయన హీరోయిన్లకు చెప్తున్నాడు, అది కూడా ఆ భాషతో. ఆయన ఎవరండి అట్లా మాట్లాడడానికి?
ఇంకా మనం అభినందించాలి, చిన్మయి, అనసూయ లాంటి వాళ్ళు దాన్ని ఖండించారు. అంటే ఇండస్ట్రీ నుంచే రావాలి. ఇంకొక విషయం, ఇవాళ సినిమా ఇండస్ట్రీలో ఇంతమంది ఉన్నారు కదా, నిర్మాతలు కానీ దర్శకులు కానీ, వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళు అట్లా ఉండరు కదా, వాళ్ళ ఇళ్లలో అందరి ఇళ్లలో ఉన్నట్టే ఉంటారు కదా. మరి వాళ్ళు ఏ రకంగా ఈ రకంగా వాళ్ళని ఎక్స్పోజ్ చేస్తున్నారు? ఇప్పుడు సమంతాన్ని తీసుకొచ్చి ఏదో ఊ అంటావా ఆ అంటావా అనేదో పాట పాడి డాన్స్ చేపించారు. అది ఎవరి డిమాండ్? దేశ ప్రజల డిమాండా లేకపోతే తెలుగు ప్రజల డిమాండా? ఆమెతో ఏపిస్తారు, ఆమెతో బట్టలు వేస్తారు, ఆమెకు పాట పెడతారు. అంటే ఈ ఐటమ్ గర్ల్స్ లాగా చూపించేది వాళ్ళే. హీరోయిన్లను కాస్త సావిత్రిలా ఉండాలి, ఈ సౌందర్యలా ఉండాలంటే అంత ఛాయిస్ వీళ్ళకుందా? వీళ్ళని ఐటమ్ గర్ల్స్ స్థాయికి దిగజార్చింది ఈ సినిమా ఇండస్ట్రీ కాదా? అంటే అంత చాయిస్ ఉందని ఆయన ఎలా అనుకుంటున్నాడని నేను అంటున్నా. ఎస్, వాళ్ళ చాయిస్ ప్రకారమే బట్టలు వేసుకునే పరిస్థితి లేనప్పుడు ఆయన నోరు బారేసుకోవడం తప్ప మరొకటి కాదు.
యా, మీరు చెప్పినట్టుగా ఈ సామాన్లేంటి, వస్తువులేంటి, ఆ వ్యాపారాలేంటి, ఇవన్నీ కూడా మీరు కరెక్ట్ గా ఐడెంటిఫై చేసి చెప్పారు. ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి వాళ్ళకి చాయిస్ అనేది ఉండదు. ఒక్కోసారి ఇది వేసుకుంటేనే మీకు అవకాశం ఉంటుంది, లేకపోతే మేము మీ సినిమాల్లోంచి తీసేస్తాము అని చెప్పినటువంటి కండిషన్లు పెట్టినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఉన్న తర్వాత ఇండివిజువల్ గా మీరు ఆలోచించండి, ఇలా చెయ్యండి అంటే అలాంటి సినిమాలే లేవు కదా, అలాంటి సినిమాలు రావట్లేదు కదా.
ఆయన ఏమైనా ప్రొటెక్ట్ చేస్తాడా? ఏ హీరోయిన్ అయినా నేను నిండుగా ఉండే బట్టలే వేసుకుంటాను, నేను ఎక్స్పోజ్డ్ బట్టలు వేసుకోను, నేను ఈ అంగాంగ ప్రదర్శన బట్టలు వేసుకోను అని ఏ హీరోయిన్ స్టాండ్ తీసుకుంటే నేను నిలబడతాడా? తెలుగు ఇండస్ట్రీలో ఆ చరిత్ర ఉందా? ఎన్నో ఇష్యూస్ ఫిమేల్ యాక్ట్రెస్లు ఫేస్ చేశారు. వాటి మీద ఎవరైనా ఏ హీరో అయినా ముందుకు వచ్చిన సంఘటన ఒక్కటి చూపించండి. మలయాళంలో కనిపిస్తాయి, తమిళ్లో కనిపిస్తాయి, ఒకటి అర కన్నడ సౌత్ లోనే కన్నడలో కనిపిస్తాయి, మలయాళంలో చాలా కనిపిస్తాయి. మన తెలుగు ఇండస్ట్రీలో హీరోయిన్లు వల్నరబుల్ గా ఉన్నా లేదా చాలా మంది వాళ్ళ మీలాంటి iDream గాని సుమన్ గాని వాటిల్లో చెప్పుకుంటున్నారు, మమ్మల్ని చాలా హెరాస్ చేశారు షూటింగ్ టైంలో, మా తలుపులు కొట్టారు, మమ్మల్ని బాధ పెట్టారు, ఈ బట్టలు వేసుకోనంటే నాకు ఆ పాత్ర పోయింది, ఇట్లా చాలా మంది తమ తమ అనుభవాలు చెప్పినప్పుడు ఎవరైనా ఇప్పటి వరకైనా దాన్ని విశ్లేషించారా? అంటే మేము ఎక్స్పోజ్ చేయం మా బాడీని, లేదా మాకు అభ్యంతరకరమైనటువంటి నటన చెయ్యము అన్నప్పుడు వాళ్ళని ప్రొటెక్ట్ చేసే యంత్రాంగం ఏమైనా ఉందా? లేకపోతే ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు ఎవరైనా తమ కెరియర్ అనేది చూసుకుంటారు. సో సినీ ఇండస్ట్రీలోకి వచ్చి ఆ ఫీల్డ్ లో నిలబడాలని అనుకుంటారు. ఈ రకంగా మేము వెయ్యము అనగానే ఏ దర్శకుడు గౌరవించి ఆమెకి పాత్రని ఉంచాడు, ఏ నిర్మాత గౌరవించి ఆమె అభిప్రాయాల్ని గుర్తించి శివాజీ గారు వ్యక్తీకరించినటువంటి అభిప్రాయాలు, ఆ వ్యక్తీకరణ భాషను పక్కకు పెట్టండి. సౌందర్యలా ఉండాలి, సావిత్రమ్మలా ఉండాలని అన్నాడు కదా, అట్లాగే ఉంటామంటే ఎంతమంది పాత్రలు ఉన్నాయి? నేను అడుగుతున్నా, సావిత్రిలాగా సౌందర్యలాగా News రీడర్లకే దిక్కులేదు. ఒక ఈటీవీ తప్ప ఎవరు అట్లా చీరలు కట్టుకుని చదవరు, అందరూ బ్లేజర్లు వేసుకునో ప్యాంటు చొక్కా వేసుకునో చదువుతారు. నేను తప్పంట్లా, అవకాశం ఇవాళ మీడియాలోకి News రీడర్లుగా వచ్చేవాళ్ళు, వాళ్ళు News రీడర్లే కదా, గౌరవప్రదమైన వృత్తే కదా. మేము
డ్రెస్ కోడ్ వాళ్ళు పెట్టుకున్నారు, ఆ డ్రెస్ కోడ్ ని ఫాలో అవుతున్నారు.
బ్లేజర్లు వేయము, మేము భారతీయ సంస్కృతినే గౌరవిస్తాం, మేము భారతీయ సాంప్రదాయాలనే పాటిస్తాం. వ్యక్తిగతంగా నేను భారతీయ సాంప్రదాయాలనే పాటిస్తాను కాబట్టి నేను అంతే చదువుతాను అంటే ఆమెకు News రీడర్ ఉద్యోగమే దిక్కులేదు, దొరకదు. ఖచ్చితంగా ఏ పండగలు పబ్బాలో బతుకమ్మ పండగలకో వాటికో వేసుకోమంటారు తప్ప రోజువారీగా అంటే నేననేది వాళ్ళ చాయిస్ కాదు అనడానికి ఇది చెప్తున్నా. ఆ చాయిస్ చిన్న చిన్న జాబుల్లో లేవు. ఇవాళ ఇంటర్వ్యూలకి సాఫ్ట్వేర్ IT రంగంలో ఇంటర్వ్యూలకి అమ్మాయిలు చీరలతోటో లంగావోణీలతోటో వెళ్తే ఉద్యోగాలు దొరుకుతాయని మీరు గ్యారంటీ ఇవ్వగలరా కవిత? లేదు.
అవును.
మా ఇళ్లల్లో పిల్లలు మామూలుగా సాంప్రదాయబద్ధంగా అంటే ఈ షల్వార్ పైజమాలు కుర్తీలు వేసుకుని వెళ్తే ఒకలాగా చూసిన సందర్భాలు ఉన్నాయి. అంటే వీళ్ళు అప్ టు the mark లేరు, వీళ్ళు ఏదో వెనకబడిన వాళ్ళు అన్నలాగా చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవి కూడా మేము డిస్కస్ చేసాం. అంటే కొంచెం ప్యాంటు చొక్కా వేసుకుంటే తప్ప ఒప్ప అనే చర్చ నేను చేయట్లా. ఇవాళ మారుతున్న ట్రెండ్స్ కావచ్చు, అప్ టు the mark, అది స్టైలో కల్చరో ఇంకోటో ఇంకోటో అన్ని మారిపోయినాయి కదా. అంతా కూడా వ్యాపార సంస్కృతే. ఏం బట్టలు వేసుకున్నారు, ఏం బ్రాండ్స్ వేసుకున్నారు, how they project themself. ఒక్క భాషే చూస్తున్నారా, వాళ్ళ నాలెడ్జే చూస్తున్నారా, వాళ్ళు how you are presenting అనేది ఎందుకు వాళ్ళకి పాపం బోధిస్తున్నారు? వాళ్ళు ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు, ఇప్పుడు IT professionals గా వెళ్ళేటప్పుడు వాళ్ళకి అవన్నీ నేర్పిస్తున్నారు కదా.
అవును.
అంటే వాళ్ళు ఉద్యోగాలు పొందడానికే వాళ్ళు మార్కెట్ కల్చర్ని అడాప్ట్ చేసుకోవాల్సినప్పుడు ఇంకా సినిమాలు ఇంకెంత ఫోర్స్ ఉంటుంది, ఇంకెంత ఉంటుంది.
అవును.
వాళ్ళు మన ఇండియాలో ఉద్యోగాలకు వెళ్ళగలిగినట్లుగా అమెరికాలో వెళ్ళగలుగుతున్నారా? అంటే సాంప్రదాయం అమెరికా పోతే పోతుందిగా. సాంప్రదాయం, మన నమ్మకాలు, మన విశ్వాసాలు, మన మతము, మన మత సాంప్రదాయాలు అమెరికాలో ఉద్యోగం చేయాలంటూ వదిలేస్తున్నామా లేదా? అంటే Everything according to market.
అవును.
ఎవ్రీథింగ్. అట్లాగే మన ఇండస్ట్రీలోకి లేదా మన దేశంలోకి ఈ కల్చర్ అంతా ఎట్లా వచ్చింది? ఏ పాలకులు ఆపితే ఆగింది? ఫోన్ కల్చర్ నుంచి డ్రెస్ కల్చర్ వరకు అన్ని మనం డిసైడ్ చేస్తున్నామా? ఆడవాళ్ళు డిసైడ్ చేస్తున్నారా? ఎక్కడి నుంచి వస్తుంది సంస్కృతి? Everything decide by market. అది అర్థం కాకుండా అజ్ఞాన ప్రదర్శన చేశాడు అతను. ఎవరు ఆడవాళ్ళని బ్లేమ్ చేస్తారు? ఓకే, హ్యూమన్ డిగ్నిటీ, ఒక women dignity, human body dignity గురించి ఆలోచించమంటే తప్పులేదేమో, కానీ ఆడవాళ్ళని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. ఇవాళ కండలు చూపించుకుంటూ సల్మాన్ ఖాన్ కనపడితే ఎందుకు నువ్వు నిండుగా బట్టలు వేసుకునే మగవాళ్ళు ఉంటారు, ఒళ్ళు చూపించుకునే మగవాళ్ళు కూడా ఉంటారు, సినిమా ఇండస్ట్రీలో కూడా చెడ్డీలు వేసుకుని తిరిగే వాళ్ళు ఉంటారు. అవన్నీ ఎందుకు చర్చగా? మనకి రకరకాల స్వామీజీలు ఒంటి మీద నూనె పోగు లేకుండా, అది జైన మతమో హిందూ మతమో స్వామీజీలు కనపడుతున్నారు. నేనున్న బిల్డింగ్ లో 3-4 సార్లు వస్తే నాకే చాలా అభ్యంతరకరంగా, అంటే కొంచెం అసభ్యంగా అనిపించింది. అది మనకి ఇబ్బందే కదా. మగవాళ్ళు ఒంటి మీద నూలు పోగు లేకుండా నడిస్తే అది కంఫర్టబులా ఎవరికైనా సమాజానికి? అవి ఏవి చర్చనీయాంశం ఎందుకు కావు ఇక్కడ? మతం పేరుతోటో ఇంకో పేరుతోటో వాళ్ళు ఒంటి మీద బట్టలు లేకుండా తిరుగుతున్నారుగా, ఏమీ లేకుండా. నేను చూసి చాలా ఇబ్బంది పడ్డాను, ఎందుకు అట్లా తిరగాలి రోడ్ల మీద, అదొక న్యూసెన్సేగా. అంటే ఇవన్నీ ఎట్లా చలామణి అవుతున్నాయి ఈ దేశంలో అని అడుగుతున్నా. ఈ మగవాళ్ళు చేసే ఈ చెత్తవన్నీ, అంటే నేను ఆడ మగగా డివైడ్ చేయట్లా. అబ్సీనిటీ అనేది ఒక మగవాడు పూర్తిగా న్యూడ్గా మతం ముసుగులో అయినా సరే న్యూడ్గా నడిస్తే అది అబ్సీనిటీ కాకుండా పోతుంది. మతం అనేది మన కళ్ళు మూస్తోంది అక్కడ. ఇక్కడ ఇండస్ట్రీలో ఆడవాళ్ళని ఏదో వాళ్ళే ఇప్పుకుని తిరగడానికి ఎగబడినట్టు, వాళ్ళని హీరోయిన్లు అని ఆయన ఏదో బోధ చేస్తున్నాడు కదా, ఉపదేశం ఇస్తున్నాడు కదా. ఆ ఉపదేశం అంతా ఇండస్ట్రీలో డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఎవరో వాళ్ళకి ఇవ్వాలి ఆ ఉపదేశం.
ఇప్పుడు ఆ మాటలు అన్న తర్వాత ఇంకో మాట కూడా అన్నాడు.
ఎవరు
అలాంటి డ్రెస్ వేసుకున్నప్పుడు ఒక బూతు పదాన్ని యూజ్ చేసి అలా తిట్టుకుంటూ ఉంటాను నేను మనసులో అనే మాటను ఆయన అన్న తర్వాత సింగర్ చిన్మయి, ఆ తర్వాత అనసూయ రెస్పాండ్ అయ్యారు, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. వాటి కింద వచ్చినటువంటి కామెంట్స్ చూస్తే అంతకంటే దారుణంగా కనిపిస్తున్నాయి. వారి బాడీ షేమింగ్ చేస్తున్నారు, లేకుంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి మీరు చేస్తున్నటువంటి ఫోటోలు ఎలా ఉన్నాయి, మీరు చేస్తున్నటువంటి పర్ఫార్మెన్స్లు ఎలా ఉన్నాయి అంటే దాన్ని సమర్థనగా కనిపిస్తోంది అక్కడైతే చాలా వరకు రెస్పాండ్ అయిన వాళ్ళ దగ్గర నుంచి.
ఈ దేశంలో సమర్థన భాషకి భావజాలానికి ఉంటుంది. నువ్వు ఒక ఇంటర్వ్యూ చేసి స్త్రీల వ్యక్తిత్వం అని నువ్వేమి ఎక్స్పోజ్ చేయవు కదా, నేనేమి ఎక్స్పోజ్ చేయను కదా. మనకు రాలేదా బూతులు? మనం చెప్పే అభిప్రాయాల వ్యక్తీకరణని విభేదిస్తూ నీ అభిప్రాయం తప్పని చెప్పొచ్చు, నీ అభిప్రాయంతో నేను ఏకీభవించనని చెప్పొచ్చు. కానీ పచ్చి బూతులు మా పుట్టుకల నుంచి రాస్తారు. ఎన్ని బూతులు మేము తిన్నామో, ఎన్ని బూతులు ఇప్పటికీ ట్రోలింగ్ రూపంలో ఎదుర్కొంటున్నామో మాకు తెలుసు. పచ్చి బూతులు. ఇంకా ఆ బూతులు మనం మాట్లాడుకోవడం మనకే బిలో డిగ్నిటీ. మరి అది ఎందుకు జరుగుతుంది? బట్టలు తేడాలు ఏం లేవే, భారతీయ స్త్రీలుగానే ఉన్నామే. మా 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 ఇంటర్వ్యూల కింద, మా ఫోటోల కింద చాలా వల్గరైజ్డ్ గా ఎందుకు చిత్రీకరణ జరుగుతుందంటే, బూజంతా మన బుర్రల్లో ఉంది, చెత్త అంతా బుర్రల్లో ఉంది, థింకింగ్ లో ఉంది. వీళ్ళే చేతులకు గాజులు తొడుక్కోలేదంటారు, వీళ్ళే అంటారు వీళ్ళ మగతనాలకి నిదర్శనంగా చేతులకు గాజులు తొడుక్కోలేదనేది వీళ్ళే, గాజులు వేసుకోకపోతే తిట్టేది వీళ్ళే. ఏంటిది అంటే నువ్వు గాజులే తొడుక్కోలేదని నీ వీరత్వానికి నీ పౌరుషానికి ప్రతీకగా చూపిస్తావు మగతనానికి. అదే గాజులు ఒక ఆడది వేసుకోకపోతే ఆమెను ఇంకోలాగా చూస్తావు, లేకపోతే వాళ్ళ వస్త్రధారణలను బట్టి వాళ్ళని డిసైడ్ చేస్తారు. ఇదంతా కూడా స్త్రీల పట్ల కొనసాగుతున్నటువంటి ఒక అసమానతలో భాగం, వివక్షలో భాగం, ఇప్పటికీ స్త్రీల పట్ల ఉన్న చులకన భావం. ఏ రకంగా ఉన్నా సరే ఒక స్త్రీ తన ఇండిపెండెంట్ వ్యూస్ ను వ్యక్తం చేస్తే, ఒక స్వేచ్ఛను స్వతంత్ర భావాలను వ్యక్తం చేస్తే తిట్టకుండా ఉన్నారా, ఇస్తారా గ్యారంటీ అని అడుగుతున్నాను. అంటే అక్కడ బట్టలు కాదు,
ఈ వీటి మీద ఈయన శివాజీ మాట్లాడిన తర్వాత రెస్పాండ్ అయినటువంటి ఒకే ఒక మేల్ యాక్టర్ అనాలా, లేకుంటే ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి రెస్పాండ్ అయింది మంచు మనోజ్ రెస్పాండ్ అయ్యారు, దాన్ని ఖండించారు. యాక్చువల్ గా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా యా అట్లీస్ట్ ఫైనల్లీ ఒకరు అంటాం కదా, ఒకరైతే ఆయన ఇమ్మీడియట్ గా రెస్పాండ్
ప్లీజ్ ఇది నాకు తెలియదు, మీరు చెప్పే వరకు నాకు తెలీదు. ఒకళ్ళన్నా ఎందుకు ఖండించలేదు అని పొద్దు నుంచి బాధపడుతున్నా.
ఒక్కరు రెస్పాండ్ అయ్యారు. ఆయన కూడా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే పెట్టారు. యాక్చువల్ గా మీరు ఇట్లాంటి కేసులు ఇన్ని చూసారు, లీగల్ గా ఫైట్లు చేశారు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళారు, బోల్డ్ అని కేసులు పెట్టారు, ఇయర్స్ టుగెదర్ డెకేడ్స్ కూడా అయిపోతున్నాయి. బట్ స్టిల్ మీరు అన్నట్టుగా ఆ భావజాలం ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతుంది. దాన్ని మీరు సంప్రదాయం అంటారా, లేకుంటే మీరు మంచి పద్ధతిగా చీరలు కట్టుకోండి అని మేము చెప్తున్నాము, అంతకు మించి మీరు ఇందులో మీకు కావాల్సింది మీరు వెతుక్కుంటున్నారు అని అంటారా? దీంట్లో ఎలా మనం రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉందంటారు?
అంటే ఒకటండి, ఏ బట్టలు వేసుకోవాలి మా బాడీ మా ఇష్టం, ఏ బట్టలు వేసుకోవాలో మేము నిర్ణయించుకోగలమని స్త్రీలు చెప్తున్నారు. అదొక అంశం. రెండో అంశం ఏంటంటే, ప్రతిసారి వాళ్ళని వాళ్ళ భుజాల నుంచి ఎందుకు తుపాకీ పేలుస్తారు? ఒకవేళ ఆ విషయం పట్ల వీళ్ళకు ఒక అభిప్రాయం ఉంటే కూడా వాళ్ళని ఎందుకు బాధ్యులను చేస్తారు అనేది రెండో అంశం నేను మాట్లాడుతుంది. అట్లాగే స్త్రీలని కేవలం సెక్స్ ఆబ్జెక్ట్స్ గా చూసేటువంటి కల్చర్ ని మాట్లాడకుండా, స్త్రీలని అంటే ఎట్లన్నా ఉండని, ఎప్పుడైనా ఉండని, ఎప్పుడైనా రాని, ఎట్లన్నా ఉండని, ఎక్కడైనా ఉండని, ఆమె ఒంటి మీద చేసే హక్కు నీకు లేదురా అని చెప్పవలసిన చోట ఆమె ఏం బట్టలు వేసుకుంది, ఆమె ఏ టైంలో వచ్చింది, ఆమె ఎట్లా ఉంది, ఎందుకు ఉంది, ఇవేనా చర్చలు? ఎన్నేళ్ళు చేస్తారు? ఇది కాదు కదా. ప్రాపర్టీ అవుట్లుక్ తో చూడొద్దు, సెక్స్ ఆబ్జెక్ట్ గా చూడొద్దు. అది అర్థం కాదా? ఈ సమాజానికి అర్థం కాదా? మీరు సెక్స్ ఆబ్జెక్ట్స్ గా చూడకండి. నేను ఇందాక ఫుడ్ ఎందుకు చెప్పాను? ఫుడ్ అనేది కూడా టెంప్టింగ్ విషయమే, కానీ మనం పోయి కలబడి తెచ్చుకోమే, పోయి పక్కింట్లోకి పోయి ఎగబడి తెచ్చుకోమే.
అక్కడ ఉన్న నియంత్రణ ఒక మనిషి పట్ల ఎందుకు లేదు అంటే అంతకన్నా చులకన భావం స్త్రీల పట్ల ఉంది. ఆయన మాట్లాడిన భాష కూడా అదే కదా. నిజంగా శివాజీ గారికి నిజాయితీ ఉంటే ఎంటైర్ ఇండస్ట్రీకి ఆ ప్రశ్న వేయమనండి. నిర్మాతలు, దర్శకులు, హీరోలు, ఇంకా ఎవరైనా డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఉంటే కాస్ట్యూమ్ డిజైనర్స్, కొరియోగ్రాఫర్స్ అందరి మీద వేయండి ఆ ప్రశ్న. అందరికి వేస్తే దానిలో దాన్ని చర్చించడానికైనా స్కోప్ ఉంది. కానీ ఇప్పుడు అతని వ్యక్తీకరణ కానీ ఆయన హీరోయిన్లు అనే ఆయన సంబోధిస్తూ హీరోయిన్లు అనేది ఆయన అడ్రస్ చేశాడు. అది ఎంత చావనిస్టిక్ గా ఉంది ఆ కామెంట్, ఎంత దురహంకారపూరితంగా ఉంది. అసలు నీ జీవితంలో ఎప్పుడు స్టాండ్ తీసుకున్నావో అది కూడా చెప్పు. ఎప్పుడు తీసుకున్నావు? నేను నటించిన ఈ సినిమాలో హీరోయిన్ కి బట్టలు వద్దన్నాను, ఆ పిచ్చి డ్యాన్సులు వద్దన్నాను, లేకపోతే వల్గరైజేషన్ వద్దన్నాను, నేను వల్గర్ గా డిపిక్ట్ చేయొద్దన్నాను, పోర్ట్రేట్ చేయొద్దన్నాను, ఇది నా అనుభవం అని చెప్పమనండి at least.
Very very recent, very recent గా ఆయన నటించినటువంటి ఒక సినిమాలో ఆడపిల్లకి తండ్రిగా యాక్ట్ చేశాడు. అప్పుడు ఆడపిల్ల గురించి ఆయన చెప్పాడు, ఆ ఆడపిల్ల వేసుకునేటువంటి డ్రెస్సుల గురించి ఆ సినిమాలో డైలాగ్ అయితే ఉంది. బట్ ఇప్పుడు హోల్
అది పాత్రోచితంగా ఉండొచ్చు, అది పాత్రోచితంగా ఉండొచ్చు.
ఎగ్జాక్ట్లీ
నేను ఆయన ఆ రోల్లో ఫిట్ అయిన డైలాగ్ ఆయన చెప్పుండొచ్చు. కానీ యాజ్ ఎ యాక్టర్ గా నేను నటిస్తున్న సినిమాలో ఒక విమెన్ ని నెగటివ్ గా పోర్ట్రే చేయడం కానీ లేదా అశ్లీలంగా పోర్ట్రే చేయడం కానీ నేను అంగీకరించను అన్న స్టాండ్ ఎప్పుడైనా ఆయన తీసుకున్నారా అని అడుగుతున్నా. అంత అవకాశం మగాళ్ళకే లేనప్పుడు ఈ ఆడపిల్లలకి ఎక్కడి నుంచి ఉంటుంది? హీరోలకే లేదు కదా. ఏ హీరో ఒంటి మీద బట్టలు నేను నిండుగా వేసుకుంటున్నా ఆమెకి ఎందుకు తగ్గిస్తున్నారు, ఆమెను కూడా నిండుగా చూపించండి అని ఎవరైనా అన్నారా ఇప్పటి వరకు? ఎన్టీ రామారావు ఇంకా నాగేశ్వరరావు నుంచి మొదలు పెడితే, అంటే నేను అంటున్న ఆ రోజుల్లో ఆ కాలానికి తగిన విధంగా డైరెక్టర్లు నిర్మాతలు ఉండి ఏదో కొన్ని తీసి ఉండొచ్చు. ఇవాళ అవకాశం ఉందా అంటున్నా.
ట్రూ.
లేనప్పుడు అట్లాంటిది ఆయన ఎందుకు అజ్ఞాన ప్రదర్శన చేయడం, చాలా అహంకార ప్రదర్శన ఇది. ఇది అతను బేషరతుగా అన్కండిషనల్ గా క్షమాపణ చెప్పవలసిన విషయం. ఆయన ఎవరు అంత జడ్జిమెంటల్ గా ఉండడానికి? ఆయన ఎవరు మా సావిత్రిలాగా? మీరు సినిమా వాళ్ళకి ఒక పిలుపు ఇవ్వండి, ఆడవాళ్ళని సౌందర్యలాగా సావిత్రమ్మలాగే చూపించండి అని ఒక పిలుపు ఇవ్వమనండి. ఆయనకి తోటి నిర్మాతల దర్శకులు ఏం సమాధానం చెప్తారో చూద్దాం. So let this industry respond to his comments. అందరూ సావిత్రమ్మలాగా సౌందర్యలాగే ఉండాలి అనే అభిప్రాయము సినిమాలో ఎవరి చేతిలో ఉందో వాళ్ళని రెస్పాండ్ అవ్వమనండి. మేము సావిత్రమ్మలాగే సౌందర్యలాగే తీస్తే ఇంకోలాగా తీయం అని చెప్పమనండి. అప్పుడు ఏ హీరోయిన్ నేను చేయనంటుందో మనం కూడా చర్చిద్దాం.
కాబట్టి ఇదంతా స్త్రీలని చాలా వల్గరైజ్ చేసేటువంటి ప్రపంచంలో మళ్ళీ ఆడవాళ్ళని బాధ్యులను చేయడం. ప్రతిసారి ఆమె మీద అత్యాచారం జరిగితే ఆమెనే బాధ్యురాలను చేస్తారు. వాళ్ళు బాధితులు అంటే బాధితుల్నే బాధ్యుల్ని చేసేటువంటి ఒక కల్చర్లో మనం బతుకుతున్నాం. ఏదైనా కావచ్చు, బాధితుల్ని వేలెత్తి చూపిస్తారు, బాధితుల్ని బాధ్యుల్ని చేస్తారు. కానీ దాని చుట్టూ ఉండేటువంటి ఒక పేట్రియార్కల్ థింకింగ్ ని మాట్లాడరు. పురుషాధిపత్య భావజాలాన్ని, స్వభావాలని ఇంకా ఎప్పటికీ చర్చిస్తారు, ఇంకా ఎప్పటికీ ఈ అజ్ఞానాన్ని, దురహంకారాన్ని ప్రదర్శిస్తారు.
Yes. So true, so true. Thank you so much Sandhya garu. Thank you. Thank you.
నమస్తే.